మీకు ఒక నాయకుడిని తగ్గించి మరొక నాయకుడిని విపరీతంగా ఎలివేషన్ చేస్తే ఎలా ఉంటుంది అనే దానికి ఒక నిదర్శనం, ఒక 6 గంటల ప్రయత్నం ఈ మయసభ. మనం ఫస్ట్ వీడియోలో చెప్పాం. ఇది పూర్తిగా చూసిన తర్వాత పూర్తిగా మనం విశ్లేషిద్దాం ఆ డైరెక్టర్ తాలూకు లక్ష్యం ఏంటి అనేది. లేకపోతే ఇప్పుడు వీళ్ళు చెప్తున్న 2 క్యారెక్టర్లు ఎవరియో మనకు తెలుసు. ఇందులో కృష్ణమనాయుడు క్యారెక్టర్ ఎవరిది, CHANDRABABU నాయుడు క్యారెక్టర్ అంటున్నారు కదా. అంటే ఆ క్యారెక్టర్లో అన్ని ఎమోషన్స్ని తీసుకొచ్చి పెట్టి నాకు చివరిగా ఒక గంట చూస్తున్నప్పుడు అయితే అసలు ఏంటి నేను ఏం చూస్తున్నాను, ఏమన్నా నాకు అర్థమవుతుందా లేదా, నేను ఆ క్రిష్ మరి ఎవరో తీసినటువంటి ఆ కథానాయకుడు మహానాయకుడు సినిమాని కానీ మళ్ళీ చూస్తున్నానా ఏంటి అనిపించింది. ఆ సినిమా చూడలేదు కానీ అది ఎలానే ఉంటుందని చెప్పారు కొంతమంది. అంటే ఈయన ఒక లీడరు, ఈ విజనరీ లీడర్లో అన్ని రకాల యాంగిల్స్ ఉన్నాయి అని చెప్పడం. అట్ the same time Rajasekhara రెడ్డికి సంబంధించి అసలు ఏమీ తెలియదు, రాజకీయాల్లోకే రావాలనుకోలేదు, వారి కుటుంబాన్ని హీనంగా చూసేవాళ్ళు కడపలో, రాజారెడ్డి గారు అంటే బాంబుల వాళ్ళు అంటారు. ఇంకా ఆ తర్వాత రకరకాల అనమాట చీపుగా అంటే చాలా తక్కువ స్థాయిలో చూపించి అప్పుడప్పుడు ఒకటో రెండో చమక్కులు వేయించేసి, అంటే మళ్ళీ విమర్శలు రాకుండా ఇదేంటి ఇంత తక్కువగా చూపించారు అని చెప్పేసి వీళ్ళిద్దరి మధ్య నిజంగా ఒక అవినాభావ సంబంధం ఉన్నట్టు. కేవీపీ గారు బతికే ఉన్నారు, మైసూరారెడ్డి గారు ఉన్నారు, దివాకర్ రెడ్డి గారు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు, సాయి ప్రతాప్ గారు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు కదా. వీళ్ళందరిని అడగాలి నిజంగా ఇది జరిగింది. పైగా ఇతను బయోపిక్లో అంతా కల్పనే ఉంటుంది అని చెప్పి మళ్ళీ బిల్డప్ ఇవ్వటం, అటన్నప్పుడు ఎందుకు ఆ 2 క్యారెక్టర్లు వాళ్ళు అని చెప్పడం, పైగా రంగా క్యారెక్టర్ని తీసుకొచ్చి పెట్టడం, వాళ్ళ అన్నయ్య గారిని మర్డర్ ఎట్లా చేశారు, ఇవన్నీ ఏంటంటే ఒక ప్రయత్నం. మన ముందున్న లీడరు చాలా గొప్ప లీడరు, ఆయన జీవితంలో చాలా ఉన్నాయి అని నేను ఇప్పుడు ఒకటి చెప్తాను. ఆ జయప్రద గారి సినిమా క్యారెక్టర్ ఎందుకు పెట్టాలి ఇందులో? జయప్రద గారి క్యారెక్టరే కదా అది, కాదని ఎవరైనా అనగలరా? ఒకే వేదిక మీద కలుసుకున్నారా వాళ్ళు మళ్ళీ మళ్ళీ? గట్టిగా అంటేనేమో కాదు కాదు అసలు ఈ హీరోయిన్ క్యారెక్టర్ వేరు అని చెప్తారు మళ్ళీ. అంటే మనం ఏం చేయదలిచాము ఇక్కడ? నేను రాజశేఖర రెడ్డి అభిమానిగా అయితే ఈ సినిమాని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించేది లేదు. నేను 2 టైమ్స్ చూశాను రాజశేఖర రెడ్డి గారిని ఫేస్ టు ఫేస్ రిపోర్టర్గా ఉన్నప్పుడు. మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి శాఖ అంటే కార్యాలయం ఈ జూబ్లీ హిల్స్ అటు పైన ఉంటుంది, అక్కడ ఒకసారి, గుంటూరులో జరిగిన మేయర్ల సదస్సులో ఒకసారి, నేను చాలాసార్లు చెప్పాను, ఈ అంటే మన కొత్త ఉన్న వ్యూవర్లకు అది తెలియదు కానీ పాత వ్యూవర్లకు తెలుసు. ఆయన గురించి విన్నటువంటి కొన్ని స్టోరీస్ అవన్నీ చూసినప్పుడు నేను ఆయనకి కనీసం ఒక 100 అడుగుల దూరంలో ఉండి ఉంటాను. గ్యాలరీలో నేను కూర్చున్నాను, ఆయన ఎక్కడో కూర్చొని ఉన్నారు, అంటే డయాస్లో ఉన్నారు, ఆయన వేదిక మీద ఉన్నారు. అలానే స్టేర్ చేస్తూ ఉన్నా, ఈ లీడర్ గురించే కదా మనం విన్నది కథలు అనే మనం ఓట్లేసింది అంటూ అనుకుంటూ ఆయన స్టేర్ చేసినట్టు అనిపించి ఒక సెకండ్కి మించి చూడలేకపోయా. అంటే నేను విన్న కథల తాలూకు ప్రభావం నా మీద పడి ఉండదు. అది అసలు JAGAN మన రాజశేఖర రెడ్డి గారికి CHANDRABABU నాయుడు గారికి పోలిక జనాదరణలో. ఎందుకంటే చరిష్మాటిక్ లీడర్, జనం నుంచి వచ్చిన లీడర్ రాజశేఖర రెడ్డి. CHANDRABABU నాయుడు గారు ఎమ్మెల్యేలు వాళ్ళ వీళ్ళ మద్దతు కూడా కట్టుకుని ఆయన ముఖ్యమంత్రి, ఎకాఎకిన ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన. అప్పుడెప్పుడో 78లో మంత్రులు అయ్యారంటే వీళ్ళిద్దరు ఎలా మంత్రులు అయ్యారనే దాన్ని కూడా ఏదో చూపించేశాడు ఈయన. అంటే ఒకవైపే చూపించేసి నేను ముందే చెప్పా కదా అంటాడనమాట. కల్పనలే ఎక్కువ ఉంటాయి కదా బయోపిక్లో అని. ఇది తప్పు. ఇది కేవలం మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు తెలియని వాళ్ళు కనుక చూసినప్పుడు ఇదేదో బాగుంది కదా అనుకుంటారు, కానీ మధ్యలో చాలా బోరు కొట్టింది, చాలా అంటే చాలా బోరు కొట్టింది. కానీ ఒక వర్గాన్ని మాత్రం బాగా ఆకర్షిస్తుంది, అందులో సందేహమే లేదు. అరే మేము ఇన్నాళ్ళు మెచ్చిన లీడర్లు ఈ యాంగిల్స్ కూడా ఉన్నాయా అని ఆనందపడతారంట. ఒక లవ్ ఫెయిల్యూరు, ఒక స్ట్రాటజిస్టు, మొదటి నుంచి ఆ క్యారెక్టర్ని డిజైన్ చేసిన విధానం చూడండి. ప్రజల అభివృద్ధి, ప్రజల అభివృద్ధి అని. అంత ప్రజల అభివృద్ధి అని కోరుకునే వాళ్ళు కర్షక పరిషత్తులో చైర్మన్లు గాను, రైతు సమితిలకు గాను వాళ్ళ ఒక పదవి, నామినేటెడ్ పదవి క్రియేట్ చేసి వాళ్ళు మాంగారిస్తే ఎలా తీసుకున్నారు మరి? కుటుంబ పాలనకు వ్యతిరేకంగా అని చెప్పేసి నువ్వు విమర్శించడం ప్రారంభిస్తావు కదా రెడ్డి అంటాడు. అంటే CHANDRABABU నాయుడు గారి క్యారెక్టర్. రాజశేఖర రెడ్డి గారేమో రేపటి నుంచి వెన్నుపోటు అనే పదాన్ని నేనే వాడతాను అంటాడు. వెన్నుపోటు పొడిచిన వాళ్ళని వెన్నుపోటే అంటారు. నాదెండ్ల భాస్కర్రావు గారి క్యారెక్టర్ నేను శ్రీకాంత్ అయ్యంగారు చేశాడు. కానీ అంటే నాదెండ్ల భాస్కర్రావు అంత చీప్గా ఉన్నాడా? మనం చూడలేదు. మనం అంటే నేను, మన వ్యూవర్స్లో కొంతమంది చూడలేదు అక్కడ ఏం జరిగింది. నాదెండ్ల భాస్కర్రావు చేస్తే చేసి ఉండొచ్చు, కానీ నాదెండ్ల భాస్కర్రావు ముఖ్యమంత్రి అయిన విషయాన్ని ఇందులో ఎందుకు చూపించలేదు? ఆ తర్వాత ఈయన ఎన్టీఆర్ గారిని పదవీచ్యుతుణ్ణి, అంటే సాయి కుమార్ గారు మంత్రివర్గం ఏర్పాటు చేయటం కానీ, లేకపోతే ఆ తర్వాత కానీ ముందు కానీ వారి కొడుకులైన బాలకృష్ణ, హరికృష్ణ పాత్రల్ని ప్రమేయాలను ఎందుకు చూపించలేదు? ఓకే, అది నా ఇష్టం, డైరెక్టర్ని నేను ఈ కథని ఇలానే తీయాలనుకున్నాను అంటే అది వేరు. కానీ ఇవన్నీ ప్రముఖ పాత్రలు.
చాలా తెలివిగా దీన్ని ఏది ఆ వెన్నుపోటు అనే పదాన్ని ఏదో పెద్ద ఏనా చెప్పినట్టు ముందే ఊహించి వెనక చెప్పినట్టు రాజశేఖర రెడ్డి గారేమో నేనెందుకు ఆయుధాన్ని వదులుతా, యుద్ధం నీ ధర్మం అని చెబుతాను. ఏమి అంటే ఒక ఎపిసోడ్కి మషిపుషి మారేడు కాయ చేసే ప్రయత్నం అయితే జరిగింది. మీరు ఎన్నైనా చెప్పండి, ఆ కుటుంబంలో అల్లుడు కాబట్టే ఆయన పదవి స్వీకరిస్తున్నా కూడా మిగతా వాళ్ళు ఏమనలేకపోయారు. మరి బాలకృష్ణ గారు హరికృష్ణ గారికి ఎందుకు ఇప్పించలేకపోయారు? ఓకే, అది కూడా వదిలేద్దాం. అసలు ఇన్నాళ్ళ తర్వాత కూడా దీని గురించి ఎన్ని శశపిశలు పడుతున్నారంటేనే దాని అర్థం ఏంటంటే ఒక మిస్టేక్ జరిగింది అక్కడ అని చాలామంది చెప్పారు కదా. తర్వాత మేము అప్పుడు చేసిన తప్పే, అప్పుడు చేసిన తప్పే అని. కాలక్రమంలో దిక్కులేక ఆ పార్టీని నడుపుతున్న నాయకుడుగా ఆయన ఎదిగాడు అనుకుంటూ వీళ్ళు వెనకున్నప్పుడు లేదు లేదు అప్పుడు ఆయన చేసింది కరెక్టే అంటారు. ఆయన చేసింది కరెక్టు తప్పు అని కాలం డిసైడ్ చేస్తుంది, కానీ మనుషులుగా మనం చేయలేకపోయాం కదా. గెలిస్తేనేమో లీడర్ కరెక్ట్, గెలవపోతేనేమో లీడర్దే తప్పు. అసలు గెలుపోవటములకు సంబంధించింది కాదు రాజకీయం అని నిరూపించాల్సిన సమయం కదా. ఇప్పుడు ఒక వ్యక్తి ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న తను అనుకున్నది తన ప్రజలకు చేయగలిగినప్పుడు ఆ సమయం ఇప్పుడు అంటే అలా చేయగలిగింది రాజకీయం, సరైన రాజకీయం, ప్రజాసేవ అంటే. నువ్వు గెలిచినా ఓడినా ఏమీ చేయలేకపోవటం రాజకీయం అంటే అదే ఇప్పుడు రాజకీయం జరుగుతుంది. ఇప్పుడు ఏనుగు చచ్చినా బతికినా 10,000 అన్నట్టు ప్రతిపక్షంలో ఉన్నా కూడా తన మాటకి విలువ కలిగించేలాగా ఏర్పాటు చేసుకున్న లీడర్లు కొంతమంది ఉంటారు. అందులో రాజశేఖర రెడ్డి గారు ప్రథములు, తిరుగులేదు అందులో. మర్రి చెన్నారెడ్డి గారిని అంత చీప్గా చూపించటము అంటే ఇప్పుడు ఈ డైరెక్టర్కి మహా ఉంటే ఒక 55 ఏళ్ళు ఉండొచ్చేమో అనుకుంటున్నాను. 55 ఏళ్ల వ్యక్తికి ఆయన చిన్నప్పుడుగా ఉన్నప్పుడు ఈ సంఘటనలు కూడా ఎవరు చెప్పారు? మళ్ళీ అదే సినిమాటిక్ ఫ్రీడమ్, నా ఇష్టం వచ్చినట్టు నేను తీస్తాను. కాంట్రవర్సీ అయితే ఇంకాస్త వ్యూస్ ఎక్కువ వస్తాయి. మయసభ, అసలు మయసభకి దీనికి సంబంధం ఏంది? మయసభలో కౌరవులు పాండవులు కదా. మాయాద్యూతం తర్వాత వచ్చిన మయసభ అది. మయసభలో ఎవరెవరో తేల్చకుండా నువ్వు ముందే అంటే జూదం ఆడుతున్నప్పుడే మయసభ అని టైటిల్ పెడితే ఆ తర్వాత కౌరవ సభ అనేది వస్తుందని నేను చెప్పింది ఎందుకు అనేది మీకు అది వచ్చినప్పుడు అర్థమవుద్ది. కరెక్ట్గా ఊహించాడు మనవాడు. బాయ్.